సో అగ్నిహోత్రానికి స్నానం చేయాలనే రూల్ కూడా లేదు. ఒకటే అగ్గిపెట్టి ఉందా? కొంచెం తడిసి.
లాగేటప్పుడు గాలికి
మనోడు బయట వస్తే బాగా చేస్తాడు.
సైడ్ ఈ సైడ్ వచ్చినాయి
కొంచెం నెయ్యి వేసే నేను 3 సార్లు మళ్ళీ రెండు కొంచెం నెయ్యి
3 సార్లు వేసాను. వచ్చిన వేస్తే అది ఇంకొంచెం వేయాలి.
సో నిన్న మనము ఈ ధ్యాన స్థితిని చేరుకోవడం కోసం శూన్య స్థితిని ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేశాము. ఆ శూన్య స్థితిలో మనము ప్రాక్టీస్ చేసే ముందు థియరీ కొంచెం తెలుసుకున్నాము. ఆలోచనల్లో ఎన్ని ఆలోచనలు వస్తాయి మనిషికి రోజులో?
50,000.
50-60 వేల ఆలోచనలు వస్తాయి. అయితే దాని క్లాసిఫికేషన్ ఏం చేసుకున్నాం మనం?
పక్క తప్పిస్తుంది.
ఆహా, ఎన్ని రకాల ఆలోచనలు ఉంటాయి అందులో?
రెండు రకాలుగా ప్రధానంగా ఉంటాయండి.
రెండు రకాలు
ప్రధానంగా రెండు రకాలు ఉంటాయి. ఏంటవి?
కష్టాలు
ఆనందమైనది,
ఒకటి కష్టాలు, సుఖాలు,
సుఖాలు.
హ్యాపీ థాట్స్,
సాడ్.
sad Thoughts.
sad thoughts. వాటిలో కూడా మళ్ళీ ఇంకో క్లాసిఫికేషన్ ఏంటి?
గతానికి సంబంధించినవి, భవిష్యత్తుకు సంబంధించినవి,
గతానికి సంబంధించినవి, భవిష్యత్తుకు సంబంధించినవి,
వర్తమానం కూడా
మిస్లేనియస్ కొన్ని ఉంటాయండి.
కొన్ని మిస్లేనియస్ ఉంటాయి.
వర్తమానం కాదండి, భవిష్యత్తు అని చెప్పాను.
ఓకే, సో మరి మనము థాట్లెస్ స్టేట్లో ఉండడానికి ఏం చేయాలి?
వాటిని తలుచుకుని అన్నీ ఒక్కొక్కటి తప్పిస్తూ ఉండాలి.
జస్ట్ థాట్స్ని థాట్స్కి అటాచ్మెంట్ అవ్వకుండా
డిటాచ్మెంట్తో గమనించాలి ఆలోచనల్ని.
గమనించాలి.
వస్తున్న ఆలోచనలు, ఇంతకు ముందు ఆలోచనల వైపు కాకుండా మన యాంకర్ ఏదైతే ఉందో, భగవంతుడో మంత్రమో శ్వాసనో, దాని మీద మనసుని లగ్నం చేసే ప్రయత్నం చేసాం.
అన్నీ తడిపేసుకొని
ఇప్పుడు మనసుని ఆలోచనల మీదే లగ్నం చేయమంటున్నాం, ఆలోచనలనే చూడమంటున్నాం. ఎలా చూడమంటున్నాం?
అవన్నీ అర్థం చేసి
ఆలోచన నేను కాదు,
సాక్షిభూతంగా, ద్రష్టలాగా, తామరాకు మీద నీటి బొట్టులాగా వాటికి అతుక్కుపోకుండా, ఆ ఆలోచన ప్రవాహంలో కొట్టుకుపోకుండా, ఆ ఆలోచనలో మునిగిపోకుండా, ఒక ఆలోచనకు ఇంకో ఆలోచన లింక్ వేసుకుని పెద్ద పెద్ద చైన్లు చేసుకుని ఆ చైన్లు మన చుట్టూ చుట్టుకోకుండా మనము డిటాచ్డ్గా, అంటీ అంటనట్టుగా ఆలోచనల్ని గమనించమన్నాం. అలా గమనిస్తూ పోతే ఏమవుతుందంటే, ఒక ఆలోచన ఎక్కడ ఒక మెంటల్ చెక్ పోస్ట్ దగ్గర మనము ఏమని గమనించాలి? ఏం గమనించాలి ఆలోచనలో?
ఎదుటి వాళ్ళు ఆలోచనలు మనం చూస్తున్నట్టు.
అలా ఏం చూడాలి ఆలోచనలో? ఆలోచన వచ్చింది, ఏం చూడాలి? మెంటల్ చెక్ పోస్ట్ దగ్గర చెక్కింగ్ చేస్తారు కదా వెహికల్స్ని, ఆలోచనలో ఏం చెక్కింగ్ చేయాలి?
మంచిదా చెడ్డదా
అవసరం ఉందా లేదా?
ఇది హ్యాపీ థాటా, సాడ్ థాటా, పాస్ట్ థాటా, ఫ్యూచర్ థాటా అని గమనించి పంపించేయాలి. హ్యాపీ థాట్ అయితే ఏం చేయాలి?
ఉంచుకోవాలి.
ఉంచుకోకూడదు, పంపించేయాలి. హ్యాపీ థాట్ అయినా సాడ్ థాట్ అయినా పంపించేసేయాలి.
ఈక్వల్గా
హ్యాపీ థాట్ వచ్చింది బాగుంది అని ఆనంద్ కాసేపు దీన్ని ఆస్వాదిద్దాం అని ఆస్వాదించకూడదు.
సమదృష్టితో చూడాలి.
కొంతమంది దుఃఖాలను కూడా ఆస్వాదిస్తుంటారు, సాడ్ సాంగ్స్ పెట్టుకుని వింటుంటారు. ఓకే, ఆ బాధలను కూడా ఆస్వాదించొద్దు. ఏ థాట్ వచ్చినా మనది కాకపోతే ఎట్లా పంపించేస్తామో అట్లా పంపించేస్తాం. పంపించేస్తుంటే ఏమవుతుందంటే ఆలోచన వెళ్ళిపోయిన తర్వాత ఒకనొక టైంలో పాత ఈ ఆలోచన వెళ్ళిపోతుంది, ఇంకా ఇంకో ఆలోచన రాదు. ఆ మధ్యలో గ్యాప్ వస్తుంది, ఏ ఆలోచన లేని స్థితి వస్తుంది, అదే శూన్య స్థితి. ఓకేనా? నిన్న ఈ స్థితిని ఎవరన్నా గమనించగలిగారా?
చాలా కొద్దిసారి
ఉంటే కాసేపు ఇంకో ఆలోచన రావట్లేదు ఏంటి అని వెయిట్ చేశాను. కానీ
ఆ వెయిట్ చేస్తున్న స్థితే శూన్య స్థితి. ఆ స్థితి వచ్చిందంటే మీరు చాలా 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 చక్కటి స్థితిలోకి వెళ్ళారనమాట.
కానీ నాకు ఏమి బ్యాడ్ హ్యాపీ సాడ్ ఏమి రాకుండా ఏం ఆలోచించగలిగిన స్టేజ్లో ఆటోమేటిక్గా వెళ్ళిపోతున్నాను.
అది శూన్యస్థితే.
నాకు తెలియదు, అంటే నేను ప్రాక్టీస్ అయితే చేయలేదు ఏమి.
చేయకపోయినా వెళ్ళగలగడం అదృష్టం, అది సంస్కారాల వల్ల అనమాట.
ఇది ఫస్ట్ టైం
ఓకేనా? అలా ఏ ఆలోచన లేని స్థితిలో అలా నిశ్చలంగా ఉండగలగడం అనేది అదృష్టం.
అలాగా.
ఓకే, అది దానంతరది వస్తే అదృష్టం. దానంతరది రాకపోయినా కూడా మనం సాధన ద్వారా తెచ్చుకోవచ్చు. ఇంకా ఇంకేమైనా ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయా నిన్న చేసినప్పుడు? ఇంకెవరైనా అలా ఆలోచనలు గమనిస్తే ఆలోచన లేని స్థితిని గమనించగలిగారా?
నాకేదైనా ఆలోచన వస్తే 2 డేస్ ఉండేవాడిని. రాత్రి ఒకటి బ్యాడ్ ఆలోచన వచ్చింది. అది జరిగిన నిమిషం నిన్న. అది ఎమ్మటనే ఒక నిమిషం ఆలోచించి పక్కకు తీసేసి మళ్ళీ గుర్తు రాలేదు.
కాదు, నిన్న మనం అగ్నిహోత్రం చేసినప్పుడు ధ్యానం చేసాం కదా, అప్పుడు ఈ ఆలోచనలు గమనించండి డిటాచ్డ్గా అని చెప్పాను కదా, అప్పుడు మీ అనుభవం ఏంటని అడుగుతున్నా. లేదా ఇప్పుడు మనం చేయబోతున్నాం మళ్ళీ, ఎందుకు అడుగుతున్నానంటే మళ్ళీ ఇప్పుడు చేయబోయేదాన్ని అనుభవం రేపు అడుగుతాను. గమనించాలి, ఇది కూడా చెప్పాలి రేపు. హాయిగా నిద్రపోవడం కాదు, ఎరుకలో ఉండాలి, మెలకువగా ఉండాలి. బాగుంది ఇదేదో ఏ ఆలోచన లేదు హాయిగా నిద్రపోదాం అనుకోవద్దు. ఈ ఆలోచన లేని స్థితిని ఆనందించండి, ఎక్స్పీరియన్స్ చేయండి, అనుభవించండి. ఓకేనా? అండ్ చాలా ఆలోచనలు వచ్చేస్తున్నాయి, మిగిలిన వాళ్ళకేమో బాగానే ఉన్నది, ఏ ఆలోచన రావట్లేదు అని టెన్షన్ పడద్దు. మెజారిటీ ఆఫ్ the పీపుల్కి బోల్డ్ ఆలోచనలు వస్తూనే ఉంటాయి. ఓకే, ఆలోచనలు రావడం సహజమే, అది అసహజమేం కాదు. అయితే మన ప్రయత్నం ద్వారా, సంకల్పం ద్వారా ఆలోచన లేని స్థితికి వెళ్ళగలగాలి. ఓకేనా అండి? ఆ ఫోన్ మేడం దగ్గర. ఏ ప్రకాష్ ఒకసారి,
నేను తీసుకోండి.
నాకు 3 o'clock session ఉంది వైజాగ్లో. 2 o'clock నాతో పాటు ఎవరో ఒకరు విష్ణు రమ్మనాలి కార్ వేసుకుని, అండ్ పీపీటీ ఇంకా తయారవ్వలేదు, కార్లో కూర్చొని చేసుకుంటా. ఓకేనా?
సార్ అతను ఫోన్ చేస్తాను సార్ నేను రావట్లేదు.
ఎవరికి చెయ్యి, బట్ ఇవాళ ఏం వద్దు, ఇవాళ ఇస్తానంటే ఓకే.
ఒక 1 రోజు చెయ్యి కొంచెం పైకి వచ్చింది, మంట పైకి వచ్చింది.
ఆ బియ్యం ఇలా పంపించండి.
అదే.
బియ్యం.
సో బియ్యంలో కొద్దిగా నెయ్యి కలుపుకోండి,
నీకు.
రెండు భాగాలు చేసుకోండి. కుడి చేతిలోకి తీసుకోండి ఒక భాగం. ఓం సూర్యాయ స్వాహ, సూర్యాయ ఇదం నమః. ఇప్పుడు రెండో భాగాన్ని కుడి చేతిలోకి తీసుకోండి మొత్తం. ఓం ప్రజాపతయే స్వాహ, ప్రజాపతయే ఇదం నమః. సో ఇప్పుడు మనము ఈ అగ్నిహోత్రము జ్వలిస్తుండగానే చక్కగా ఈ ధ్యానం చేసే ప్రయత్నం చేద్దామండి. చాలా చక్కగా ధ్యానం కుదురుతుంది అగ్నిహోత్రం చేస్తున్న టైంలో కనుక మనం చేయగలిగితే. ఈ ధ్యానం చేస్తున్నప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, ఇది శూన్య స్థితి. మొట్టమొదటి రోజు మనం ఏదైతే శ్వాసని గమనిస్తూ సోహం అనుకుంటూ, లేదా మంత్రం మీద మనసును లగ్నం చేస్తూ, లేదా ఒక భగవంతుడి రూపాన్ని చూస్తూ ఆలోచనల వైపు మనసు మళ్ళకుండా చేసే ధ్యానము కాదు. ఇది ఏంటంటే శూన్యస్థితి. శూన్యస్థితిలో ఎట్లా ఉంటుంది, మనం చక్కగా ఆలోచనల్ని మాత్రమే గమనిస్తాం, ఆలోచనల నుంచి దూరం పారిపోవటంలే, ఆలోచనలు ధైర్యంగా ఎదుర్కొంటున్నాం, ఎదుర్కొని వాటిని గమనిస్తున్నాం. గమనించేటప్పుడు ఏం గమనిస్తున్నాము, ఈ ఆలోచనలు పూర్తి డిటాచ్మెంట్తో ఇవి హ్యాపీ థాట్సా సాడ్ థాట్సా, అలాగే ఇవి గతానికి సంబంధించినవా భవిష్యత్తుకు సంబంధించినవా అని గమనిస్తూ అట్ the same time మనం ఏం చేస్తున్నామంటే ఈ ఆలోచన లేని స్థితి కోసం సంకల్పిస్తున్నాం అనమాట. సంకల్పంలో నాకు ఆలోచన లేని స్థితి కావాలి అని కోరుకుంటున్నాం, కోరుకుని అటువంటి స్థితి కోసం ప్రయత్నిస్తున్నాం అనమాట. బలవంతంగా ఆలోచనలు ఆపడంలే, మనసులో మంచి సంకల్పం పెట్టుకుంటున్నాం, ఆలోచన లేని స్థితి కావాలి అని సంకల్పం పెట్టుకుని ఆలోచన లేని స్థితి వస్తే ఆ ఆలోచన లేని స్థితిలో చక్కగా దాన్ని ఆస్వాదిస్తూ అనుభవిస్తూ ఆలోచన లేని స్థితిలో ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు ఉంటామన్నమాట. ముందుగా 3 సార్లు దీర్ఘమైన శ్వాస తీసుకుంటాము. ఆ తర్వాత ఫర్దర్ ఇన్స్ట్రక్షన్స్ ఏముండవు. జస్ట్ ఒక మెంటల్ చెక్ పోస్ట్ దగ్గర మీరు నిలబడి వస్తున్న ప్రతి ఆలోచనని గమనించి పంపించేస్తారు. ఆలోచనకు అతుక్కుపోకుండా గమనించి పంపించేస్తారు. ఓకేనా అండి? ఆలోచన లేని స్థితిని అనుభవిస్తారు. దీర్ఘమైన శ్వాస తీసుకుని చేద్దాం.